కార్లో చూస్తే కనుక ఇది the best అండి. Only sixteen thousand driven car అండి. Hyundai Venue S X, two thousand twenty two model, complete showroom track car అండి. విత్ సన్ రూఫ్తో సహా అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. మనకు టచ్ స్క్రీన్, బ్యాక్ కెమెరా, అన్ని రకాల ఫీచర్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, స్క్రాచ్ లెస్ కార్ అండి. అంత బాగుంది బండి అయితే. అండ్ ప్రైస్ విషయానికి వచ్చేస్తే తొమ్మిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు, negotiable. Only sixteen thousand driven car అండి. అండ్ కొత్త కార్ తీసుకుంటే పద్నాలుగు లక్షల పైననే ఉంది. కాబట్టి మీకు మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది కొత్త కారే. గురించి మీకేం టెన్షన్ లేదంటే, మీకు కనుక మంచి సిబిల్ స్కోర్ ఉంటే ninety to ninety five percent వరకు లోన్ ఇప్పిద్దాం, లేదంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు ఇప్పిద్దాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో కూడా ఉందండి. నేను లింక్ ఇస్తాను కింద, చెక్ చేసేయండి. చాలా బాగుంది బండి. Hundred and ten percent genuine car అండి. మీరు షోరూమ్కి ట్రీ తీసుకెళ్ళి చూపించవచ్చు, లేదంటే మెకానిక్ని ఇక్కడికి తీసుకెళ్ళి చూపించుకోవచ్చు అండి. Thanks for watching.